మండలానికి ఒకటే ఉండేది ఇంతకు మునుపు మందు కొట్టు, కానీ ఇప్పుడు అట్లా కాదు, రెండు ఇంకా అవసరమైతే మూడు దాకా ఉన్నాయి. ఎందుకంటే మందు బాబులకు తక్లీఫ్ కావద్దని అధికారుల ఆపోచన. కానీ ఏపీలో పోయిన సర్కారు ఉన్నప్పుడు సర్కారు వాళ్ళే మందమ్మల్లని రూల్ పెట్టింది జగన్ సర్కారు. కానీ ఇప్పుడు మళ్ళా బాబు సార్ కుర్చీ ఎక్కినాక ఆయనతో పాత పద్ధతిలోనే పెడుతుండు.
మందులేని రాష్ట్రం లెక్కన 5 ఏండ్లు ఏపీని ముంగడికి తీసుకుపోయినామని పోయిన పంకపాటి సర్కారోళ్ళు చెప్పుకుంటుంటే మందు మీద దందాలు నడిచినాయి, అందుకనే కొత్త పాలసీ పట్టుకొస్తున్నాం అంటున్నారు కొత్త సర్కారోళ్ళు. ఇక ఎవరిని అనుకున్నా ఆగేది లేదన్నట్టు కొత్త పాలసీని పట్టుకరానే పట్టుకొచ్చిర్రు ఏపీలో సర్కారోళ్ళు. 2 ఏళ్ల దానుకుంటుందట ఈ కొత్త పాలసీ. అంటే అక్టోబర్ 1వ తారీఖుంచి వచ్చే ఏడు అంటే 2025 అక్టోబర్ 30వ తారీఖు దానిక ఈ కొత్త మందు పాలసీ ఉంటది అనేది సర్కారోళ్ళు చెప్తున్న ముచ్చట. ఇక ఇదే కొత్త పాలసీ మీద నోటిఫికేషన్ కూడా విడుదల చేసిర్రు.
మద్యమంతా వీళ్ళు, డిస్టిలరీస్ వీళ్ళే ఓనర్షిప్, అక్కడి నుంచి హోల్సేల్ వీళ్ళే, రీటైల్ వీళ్ళే, షాపులో అమ్మేది వీళ్ళే, కల్తీ చేసేది వీళ్ళే. ప్రజలంటే ప్రజల ప్రాణాలు లెక్క లేకుండా చేసి పారేశారు. అందుకే నేను చెప్పా, ఎవరైనా సరే ఇందులో ఏలు పెడితే షాక్ కొట్టాలి. నూతనమైన మద్యం పాలసీ తీసుకొచ్చా. అదే సమయంలో ఆ మద్యం పాలసీలో బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలని, ఎవరైతే శెట్టి బలిజ, ఈడిగా, అదే మాదిరిగా మిగిలిన గౌడ వీళ్ళందరి కోసం 10% షాపులు రిజర్వేషన్లు పెట్టిన పార్టీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
అంటే ఇక జగన్ సర్కారు ఉన్నప్పుడు పట్టుకొచ్చిన సర్కారు మందు దుకాణాలు మూతపడ్డట్టే. ఇక ఇదిట్టుంటే ఇటు 3396 మందు దుకాణాలకు లైసెన్సులు కూడా ఇచ్చిర్రు. మంగళవారం కెంచి 9వ తారీఖు దానిక టెండర్లకు దరఖాస్తులు కూడా తీసుకుంటారట. ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు తీర్ల దరఖాస్తులను పెట్టుకోవచ్చు అంటున్నారు. మరి ఆ టెండర్లకు ఎంత కట్టాలంటారా? ఎక్కువేం కాదు, ఇంతకు మునుపున్నంతే 2 లక్షలేనాట. దరఖాస్తులు చేసుకున్నాక ఫీజులు కట్టిన చిట్టీలను చక్కగా వాళ్లకు దగ్గర పాటలున్న ఎక్సైజ్ పోలీసు వాళ్ళ కాడికి పోయి ఇచ్చి రావాలన్నట. ఇంకో పెద్ద ముచ్చట ఏంటంటే టెండర్ వస్తే ఏం లేదు గాని లేకుంటే టెండర్ కొరకని కట్టిన 2 లక్షలు ఇక రానట్టే. గట్ల 11వ తారీఖు నాడు ఎవరెవరికి దుకాణాలు వచ్చినాయో చెప్తారట. అంటే 12వ తారీఖు నాడు ఇక గల్లపెట్టెలకు పూజలు చేసుడే. గీ ఒకటే కాదట నుల్లు, పెద్ద పెద్ద పట్టణాలలో పెట్టుకునే తందుకు 12 ప్రీమియర్ స్టోర్లకు కూడా పచ్చ జెండా ఊపిరట సర్కారోళ్ళు. గట్ల పాత పాలసీని ఎత్తేసిర్రు, కొత్త పద్ధతిని పట్టుకొచ్చిర్రు. ఇక పోయిన సర్కారోళ్ళేమో మందు కొట్లు తక్కువ చేసిర్రు, మందు సీసాలకు గట్టిగా పెంచిర్రు రేట్లు. వాళ్ళు అవునంటే వీళ్ళు కాదన్నట్టు వాళ్ళు పెంచిన రేట్లను వీళ్ళు తగ్గించిర్రు. మందు బాబులకు తక్లీఫ్ ఉండొద్దని మందు కొట్లను అందుబాటులోకి తెచ్చిర్రు. ఇక ఇప్పటి సంది ఏపీలో కూడా మందు సీసాల కొరకు పక్క రాష్ట్రాలకు పోయేటి తిప్పలుండదు. పొలిమేరల పోలీసులకు దొరికితే కేసుల పాలయ్యే బాధ ఉండదు. ఏదేమైనా ఏపీల మందు బాబులకు కూడా కిక్కే కిక్కుపోండ్రి.